ఇప్పుడున్న ఆరోగ్యశ్రీ దాంట్లో అప్పట్లో పద్దాక బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు అతను.
హ్మ్. హ్మ్.
అందుకని 70% తగ్గించేసి 30% గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఈ మెడికల్ కళాశాలల అనుబంధ వాటిట్లో పెట్టేసుకొస్తే టోటల్గా సక్సెస్ అయిపోతుంది.
హ్మ్. అవును.
ప్రభుత్వానికి భారం తగ్గుతుంది, ప్రజలకి ప్రయోజనం చేకూరుతుంది.
హ్మ్.
ఇది అతను వేసిన ప్లాన్.
హ్మ్.
ఇది అతను చెప్పుకోవడం చేతే సావదు, అతనికి వచ్చిన ప్రాబ్లం.
అదే.
అదే చంద్రబాబు గారు కనుక ఇట్లాంటి ఆలోచన చేస్తే అసలు దేశంలో ఇంతకంటే మేధావి ఉన్నాడా, ఇంత అద్భుతమైన వ్యక్తి ఉన్నాడా అని చెప్పి పొగట్టడానికి కొన్ని లక్షల గొంతులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇతన్ని చూస్తేనే అదేదో ద్వేషంతో రగిలిపోయేటటువంటి వాళ్ళు అట్లాంటి మాట్లాడరు.
హ్మ్. అవును.
కాబట్టి నష్టపోతున్నాడు ఇతను.
హ్మ్.
ఇతని మీద ఒక విషాన్ని చిమ్ముతూ ఉండటం వల్ల ఇతను చేసినటువంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ని పాజిటివ్గా కాకుండా వాట్సాప్లో ఇప్పుడు ఏమొచ్చేస్తున్నాయి, కానీ వాట్సాప్ సూపర్ ఏముందాడ?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అది. అవును.
ఇదివరకు అతను ఎంతవరకు ఎవడన్నా ఆలోచించాడో ఫోన్ నెట్ 3 సార్లు తిప్పితే పోలీసు వచ్చేది, దానికి పేరు మార్చి వీళ్ళు అదేదో ఇంకో పేరు పెట్టి మేమే కొత్తగా కనిపెట్టామని చెప్తుంటే అవునవునవును చప్పట్లు కొడుతున్నాం.
హ్మ్. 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 దిశ, దిశ. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును.
ఏడున్నాం మనం ఇక్కడ?
అన్ని పేర్లు మారతాయి అంతే ప్రభుత్వాలు మారినప్పుడు.
నేను అనేది ప్రభుత్వంగా jagan కొత్త ఆలోచన చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ మూడు సార్లు తిప్పితే ఫోను ప్రతి ఫోన్లో డౌన్లోడ్ చేయించడం ఇంతకుముందు ఎవడు చేయించలేదుగా.
అవును. అవును. సచివాలయ మహిళా పోలీసులు అందరూ అదే పనిలో ఉండేవారు. సచివాలయ ఉద్యోగులందరూ.
అట్లాగే ఏరియాలో ఉన్నటువంటి దానికి ఫాలోఅప్ చేయడానికి ఒక వార్డు పోలీస్ అని, ఇట్లాంటి సిస్టమ్ ఏంటి, ఎక్కడికక్కడ ఒక చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ సెట్ చేసి అతనికి చెప్పుకోవడం చేత కాలేదు, ఎక్స్ప్లెయిన్ చేయడానికి దాన్ని పొగుడుతా ప్రజల్లోకి తీసుకువెళ్ళగలిగిన.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.